హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో
ఈరోజు నేను చూపించే శారీస్ వచ్చేసి పెన్నీ అండి. ప్యూర్ పెన్నీ అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇదేంటంటే అందరికీ కంఫర్ట్ ఉండాలని చెప్పేసి, అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇవి లాంగ్ టూర్స్కి వెళ్ళినా కూడా చాలా అఫీషియల్గా ఉంటాయి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఇదే అనమాట, బెన్నీ. ఇది సిక్స్టీ గ్రామ్స్ బెన్నీ అనమాట. యాంటిక్ జరీనే వస్తుందండి. అదే కనుక మీకు గోల్డ్ జరీ అయితే కొంచెం పిచ్ షైనింగ్ అట్లా ఉంటుంది, కానీ అలా కాదు. ఇదంతా బాడీ మొత్తం మీకు ఆల్ ఓవర్ డిజైన్తో యాంటిక్ జరీ వస్తుంది. కింద వచ్చేసి మీకు బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, ఇలా వస్తుంది అనమాట. పళ్ళు కూడా మీకు ఇట్లా వస్తుంది, సారీ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మీకు ఆపోజిట్ వస్తుందండి. శారీ అంతా ఏంటంటే కంఫర్ట్, సిక్స్టీ గ్రామ్స్ బెన్నీ ఉంటుంది. దీనిలో చాలా వెయిట్ తక్కువ ఉంటుంది. శారీ శారీ కాస్ట్ కూడా ఏంటంటే చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. చూడండి అసలు ఎంత ఫోల్డింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మనం కట్టుకున్నా కూడా ఎటువంటి వెయిట్ లేదండి, ఎందుకంటే నేను కట్టాను కాబట్టి మీకు అంత క్లారిటీగా చెప్తున్నాను. ఇవి లాంగ్ టూర్స్కి వెళ్ళినప్పుడు రిచ్గా కనిపిస్తాయి, మనకి తక్కువ రేట్లో వస్తుంది. ప్లస్ ఏంటంటే వెయిట్ కూడా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ శారీ మీకు చూపిస్తాను. ఈ కలర్ ఫస్ట్ కలర్ వచ్చేసి మీకు మెరూన్ కలర్ అండి. చూడండి maroon colour, all over design antique జరీతో వస్తుంది. కింద పైన బోర్డర్ కూడా సేమ్ బోర్డర్ వస్తుందండి. మన బెన్నీస్కి ఎట్లా వస్తుందో అలాగే అనమాట. కింద పైన వచ్చేసి బోర్డర్ వస్తుంది. ఇంత ఎంత అంటే three and half inches three and half inches border వస్తుంది. మీకు కింద బోర్డర్ ఏ కలర్ ఉంటుందో చూడండి, కింద బోర్డర్ జరీ మీద ఏ కలర్ వస్తుందో అదే బోర్డర్ పళ్ళు వస్తుందండి. అదే బోర్డర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఆపోజిట్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి జరీ ఇస్తారండి. కింద బోర్డర్ ఏమి ఇస్తారో అదే హ్యాండ్స్కి ఇచ్చేస్తారు అనమాట. చాలా బాగుంటుందండి ఇవి. మీకు ఎక్కడ వర్క్ కూడా పని లేకుండా నీట్గా చాలా నీట్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి శారీ కట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది చూడండి, చాలా రిచ్గా ఉంటాయండి. ఫంక్షన్స్ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కిట్టీస్కైనా దేనికైనా బాగుంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు only three thousand five hundred rupees అండి. కంపల్సరీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీకు ఎయిటీ రూపీస్ అయితే ఉంటుంది. చూడండి కాంబినేషన్ మీకు maroon colour with navy blue. Sari cost వచ్చేసి three thousand five hundred rupees. Next వచ్చేసి ఇప్పుడు మీకు ఆల్రెడీ అన్నీ మీకు పళ్ళు చూపించాను, బ్లౌజ్ చూపించాను కదా. పళ్ళు ఇలాగే వస్తుందండి, ఇలా వస్తుంది పళ్ళు, మీకు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు కింద బోర్డర్ ఏ కలర్ ఉంటుందో పళ్ళు ఏ కలర్ ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఈ కలర్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్కి all over design antique zari వస్తుంది. కింద వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, అదే గంధం ఎల్లో అంటారు కదా ఆ అనమాట. ఆ mustard yellow with pink combination చూసుకోండి, three thousand five hundred rupees. Next colour వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది చూడండి, mustard yellow with green, mango green. ఈ కాంబినేషన్ మాత్రం ఎవరికైనా చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటుంది అనమాట. Mustard yellow with mango green combination. Next వచ్చేసి tomato pink, tomato pink with మెహందీ గ్రీన్ అండి. ఇది tomato pink with mehndi green. మీకు వీడియోలో కూడా సేమ్ యాస్టీస్గా కనిపిస్తుందండి. ఒకవేళ మీకు సరిగ్గా కనిపించలేదు అనుకుంటే కనుక నాకు స్క్రీన్ షాట్ చేసి మీరు వీడియో కాల్ అయినా చేయమని చెప్పండి, చేయండి. లేదంటే కనుక ఫోటో అయినా క్లియర్గా పెట్టమనండి, నేను డెఫినెట్లీ పెడతానండి. కానీ ఒక్కటండి, మీరు ఏమని అడుగుతున్నారంటే కామెంట్స్లో మీరు ఫొటోస్ పెట్టండి మేడం అంటే ఏ ఫోటో అని పెడతాం చెప్పండి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీని అడగండి, స్క్రీన్ షాట్ చేసి ఆ శారీ కంపల్సరీ మీకు వీడియోలో చూపిస్తాను, లేదంటే పిక్ అయినా మీకు ఫార్వర్డ్ చేస్తాను అనమాట. ఇది కలర్ వచ్చేసి tomato pink with mehndi green. Next colour వచ్చేసి చూడండి ఎంత బాగుందో. అసలు బెన్నీలోనే క్రీమ్ అండ్ పింక్ అంటేనే ఎవర్ గ్రీన్ అనమాట. ఎందుకంటే నైట్ పార్టీ వేర్ కానీ బర్త్డేస్ కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. చూడండి సూపర్గా ఉంది pink and green, sorry cream and pink. Next colour వచ్చేసి mango green with maroon shade. Mango green with maroon. మెరూన్లో కూడా ఏంటంటే థిక్ కలర్, థిక్ మెరూన్ వస్తుంది, అది బర్గండీ కలర్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి green, mehndi green. Green parrot green కన్నా కొంచెం థిక్ ఉంటుంది. Green with tomato pink. As it is colour వీడియోలో కనిపిస్తుందండి, మీకు సేమ్ కలరే కనిపిస్తుంది. మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయ్యేసరికి చాలా డీసెంట్గా ఉంది చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ కూడా యాంటిక్ జరీ కాబట్టి చాలా డీసెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ విత్ టొమాటో పింక్ అనమాట. ఈ శారీ ఏ శారీ అయినా కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మీకు వెయిట్ తక్కువ వస్తుంది. వాష్ కేర్ వచ్చేసి మనం ఇంట్లో అయినా సరే జాగ్రత్తగా వాష్ చేసుకోవచ్చు అండి. వాష్ కేర్ వచ్చేసి ఇంట్లో అయినా జాగ్రత్తగా చేసుకోవచ్చు. లేదు మీకు మీకు సరిగా రాదు అనుకుంటే బయట కంపల్సరీ పాలిష్కి ఇచ్చుకోండి. చూడండి వెయిట్ చాలా తక్కువ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. ఇవి స్కిప్ చేయకుండా కనుక చూసినట్లయితే మీరు కలర్స్ అన్నీ కూడా చూడగలుగుతారు. మీకు ఖాదీ పట్టు శారీస్ అండి. ఖాదీ పట్టు అంటే హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ ఖాదీ పట్టు అనమాట. వీటిల్లోనే మీకు ఇమిటేషన్స్ చూపించానండి. ఒక టూ త్రీ టైమ్స్ మీకు videos కూడా చేశాను. అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మీరు ఆ శారీని కాస్ట్ ఎక్కువ పెట్టారని దయచేసి అలా అనుకోవద్దు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖాదీ పట్టు అనమాట, ప్యూర్ ఖాదీ పట్టు. ఈ శారీస్ వచ్చేసి ఏంటంటే మీకు సెవెన్ థౌజండ్ వరకు సేల్ చేసామన్నమాట. ఇవేంటంటే ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఎవరైనా బుక్ చేసుకుంటారు, ఎవరికైనా అవసరం ఉంటుంది, తక్కువలో ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో మనం ఈ శారీస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్కే పెట్టామన్నమాట. మీకు టూ థౌజండ్ డిస్కౌంట్ పెట్టామండి. అది చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ పట్టు ఫైవ్ థౌజండ్ అంటే హ్యాపీగా తీసుకొచ్చాను అనమాట. ఇది వేరే వెబ్సైట్ ఎక్కడికైనా మీరు వెళ్ళి చెక్ చేస్తే కనుక seven thousand, even six thousand five hundred to seven thousand five hundred మధ్యలో ప్రతి దాని ప్రతి వెబ్సైట్ ప్రతి ఒక్క వెబ్సైట్లో ఉంటుంది.
చూడండి, ఫస్ట్ కలర్ వచ్చేసి మీకు చూడండి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి మీకు పైన వచ్చేసి వన్ ఇంచెస్ వస్తుంది సిల్వర్ బార్డరు, కింద వచ్చేసి టిష్యూ అనమాట. ఇది చాలా డీసెంట్గా ఉంటుందండి. ఈ శారీస్ ఏంటంటే ఏ ప్రొఫెషనల్ వాళ్ళకి, కొంచెం హైఫై ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ వాళ్ళకైనా సరే, లెక్చరర్స్కైనా, లేదంటే రాజకీయ నాయకులకైనా, ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇది కట్టే స్టైల్లో కడితే ఎక్సలెంట్గా ఉంటాయి. చాలా డీసెంట్ అండ్ హై రిచ్ అనమాట ఈ శారీస్. చూడండి, కింద వచ్చేసి బార్డర్ ఏంటంటే మీకు టిష్యూ పట్టు వస్తుంది. టిష్యూ మీద temple design, thread weaving temple వస్తుంది. పైన కూడా చూడండి చక్కగా టెంపుల్ టెంపుల్ బార్డర్ చాలా బాగుంటుందండి. కలర్ కూడా మంచి కాంబినేషన్ అనమాట, రాయల్ బ్లూ. ఇది చూడండి, రాయల్ బ్లూకి మీకు ఇట్లా వస్తుంది. పైన వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఈ శారీ వచ్చేసి ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. ఇవి కొంచెం డిఫరెంట్గా కట్టుకోవాలనుకుంటే కాలర్ నెక్ కానీ బోట్ నెక్ కానీ అలా వేసుకొని కనుక స్టిచ్ చేయించుకుంటే సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. పళ్ళు వచ్చేసి థ్రెడ్ వీవింగ్తోనే మీకు పళ్ళు రాణి పింక్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ సేమ్, మన పళ్ళు ఏ కలర్ ఇస్తారో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ కాంబినేషన్ వచ్చేసి royal blue with silver tissue. మీకు బోర్డర్ చాలా బాగా ఇచ్చారండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only five thousand rupees. Next combination వచ్చేసి పింక్ కలర్. చూడండి, ఈ పింక్ కలర్కి చెక్స్ వస్తుంది, సిల్వర్ చెక్స్ వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి మీకు ఇదిగోండి చూడండి, పింక్ కూడా సూపర్ రాణి పింక్ అనమాట. కల్నాత షేడ్ వస్తుంది అనమాట, చెక్స్ వస్తుంది. మీకు కింద పికాక్ వస్తుంది అనమాట. ఒక పికాక్ వచ్చేసి అది మన కాపర్ సల్ఫేట్ బ్లూ, రత్నాల బ్లూ అంటారు కదా, అది వచ్చేది. ఒక ఒక పికాక్ వచ్చేసి సిల్వర్ అనమాట. మీకు పైన కింద కడ్డీ బార్డర్ ఇచ్చేసి మధ్యలో పీకాక్స్ ఇస్తారు గ్యాప్ బార్డర్లో. ఇవన్నీ కూడా మీకు గ్యాప్ కూడా పెద్దగా డిఫరెన్స్ ఇవ్వరండి, బోర్డర్ లా ఉంటుంది అనమాట. చుట్టూ వేసుకుంటే శారీ మొత్తం చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ, అది ఇదిగోండి సిల్వర్తో మీకు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సేమ్ కింద బోర్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్తోనే బ్లౌజ్ ఇస్తారు. ఈ శారీ కాస్ట్ కూడా మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్. మీకు ఈ క్లాత్స్ అయితే సూపర్ ఉంటాయండి, ఎవరైనా కూడా ఈజీగా ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ బ్లూ కలర్ అనమాట. ఈ కలర్ వచ్చేసి చెక్స్ వస్తుంది. కింద పికాక్ వచ్చేసి ఒకటి పింక్ పికాక్, ఒకటి సిల్వర్ పికాక్ వస్తుంది. ఇది చూడండి, ఒకటి పింక్ పికాక్, ఒకటి సిల్వర్ పికాక్ వస్తుంది. శారీ మొత్తం చెక్స్ వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం చెక్స్తో పింక్ కలర్ మీద మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి, ఇది చెక్స్ అనమాట. వైలెట్ అండ్ మస్టర్డ్ ఎల్లో కల్నాతే షేడ్ వస్తుంది. కింద పైన బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం మీకు చెక్స్ వస్తుంది. చాలా సింపుల్గా డీసెంట్గా ఉంటుంది. ఎటువంటి బోర్డర్స్ కానీ అట్లా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. బోర్డర్ మీకు పళ్ళు కూడా ఏంటంటే ప్లెయిన్గా ఇచ్చేస్తారు. ఆపోజిట్ బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ ఎల్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి కింద బోర్డర్ వచ్చేసి బ్లాక్ బోర్డర్. బ్లాక్ బోర్డర్ మీద ఏంటంటే మ్యాంగోస్ వస్తుందండి, జరీ పోకుతో మ్యాంగోస్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇట్లా చూడండి, కాంబినేషన్ ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఈ శారీ కాస్ట్ కూడా మీకు ఫైవ్ థౌసండ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కలర్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్, ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్. ఇది టెంపుల్ డిజైన్ వస్తుంది, కింద వచ్చేసి లైన్స్ వస్తుంది. బోర్డర్ చూడండి చాలా డిఫరెంట్గా, అంటే ఈ బోర్డర్స్ వితౌట్ బోర్డర్స్ అన్నీ ఏంటంటే పెద్దవాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. కొంచెం కొంచెం ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి చాలా డీసెంట్గా ఉంటుంది. వెయిట్ కూడా తక్కువ తక్కువ వస్తుంది, చాలా మీకు కాస్ట్ కూడా రీజనబుల్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి ఆ శారీ కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్, రాయల్ బ్లూ, కింద పైన సేమ్ అండి. మీకు టెంపుల్ డిజైన్ వస్తుంది. ప్లెయిన్ బార్డర్ వచ్చేసి జరీ కడ్డీ బార్డర్ ఇస్తాడు, టెంపుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. మీకు శారీ వచ్చేసి ఇది చూడండి ఇలా వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మీకు శారీ మొత్తం ఇలాగే వస్తుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి కూడా మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది రత్నావళి బ్లూ అండి. రత్నావళి బ్లూకి నావీ బ్లూ వస్తుంది చూడండి, చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉందంటే అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీకు సింగిల్ స్టెప్ మెయింటైన్ చేసినా కూడా ఈ శారీ చాలా బాగుంటాయి, ఎందుకంటే మీకు ఎక్కడ ట్రాన్స్పరెంట్ ఉండదు కాబట్టి. పళ్ళు వచ్చేసి అలా వస్తుందండి కల్నాతే షేడ్తో, బ్లౌజ్ వచ్చేసి కింద నావీ బ్లూ కలర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా five thousand rupees. Next colour వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి మీకు హ్యాండ్లూమ్ అని చెప్పాను కదా, ఈ బుటీస్ కూడా చూడండి, థ్రెడ్ వీవింగ్తో మీకు అక్కడక్కడ బుటీస్ ఇస్తారు, మ్యాన్ మ్యాంగో బుటీస్ ఇస్తారు. ఇది వచ్చేసి ఈ శారీ ఒక్కటి మీకు లంగావని స్టైల్ వస్తుందండి. ఇది మెరూన్ కలర్కి కల్నాతి షేడ్ వస్తుంది. శారీ వచ్చేసి ఇది ప్రిల్స్లోకి వచ్చేసి మీకు ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ ఇస్తారు. ఇది ప్రిల్స్లోకి వస్తుంది. మీకు పళ్ళు చూడండి, ఇది చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి. పళ్ళు వచ్చేసి మీకు copper sulphate blue mango design ఇస్తారు పళ్ళు. బ్లౌజ్ కూడా కాపర్ సల్ఫేట్ బ్లూ ఇస్తారండి. ఈ శారీ చాలా డిఫరెంట్గా ఉందండి, అంటే లంగా ఓణి ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. కాంబినేషన్ వచ్చేసి మంచి కాంబినేషన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మీకు Copper sulphate with yellow colour అండి. ఎల్లో కలర్ కూడా మీకు ఏంటంటే ఈ copper sulphate blue plus yellow mixing కాబట్టి కలర్ షేడ్ కింద పైన బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా five thousand rupees. Excel cloth చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది, వెయిట్ కూడా చాలా తక్కువ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ చెక్స్ వస్తుందండి. కింద వచ్చేసి మెరూన్ బోర్డర్ టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇంకో పళ్ళు చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం మీకు ఈ కాంబినేషన్ వస్తుంది. మీకు కింద బోర్డర్ కూడా చూడండి ఎలా ఉందో, రాయల్ బ్లూ కలర్ వస్తుంది, royal blue with maroon colour. ఈ శారీ కాస్ట్ కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్. చెప్పాను కదా ఇందాక మీకు ఫస్ట్ శారీ చూపించాను, అలాంటిదే ఈ శారీ కూడా అండి. సూపర్ ఉంటుంది. ఇది చిన్న వాళ్ళు కట్టినా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే డిఫరెంట్గా బ్లౌజ్ సెట్ చేసుకుంటే ఎక్సలెంట్. ప్యారెట్ కింద with silver tissue border, temple design వస్తుంది. మీకు ఆపోజిట్ కూడా ఇలా వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, సేమ్ బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి అన్ని టెంపుల్ మీకు హ్యాండ్లూమ్ కర్రీ పట్లు ఎప్పుడైనా సరే కింద బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇది రాయల్ బ్లూ వస్తుందంటే కింద వచ్చేసి పింక్ షేడ్ వస్తుంది, కల్నాత పింక్ షేడ్ వస్తుంది. అంటే పింక్ కూడా కదండి, బర్గండి కలర్ అంటారు. కింద బర్గండి కలర్ మీద టెంపుల్ డిజైన్ మీద మీకు మామిడి పిందులు ఇస్తారు, మ్యాంగో డిజైన్ మ్యాంగోస్ ఇస్తారు థ్రెడ్ వీవింగ్తో. శారీ మొత్తం రాయల్ బ్లూ చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మీకు బర్గండితోనే రిచ్ పళ్ళు ఇస్తారు. ఈ శారీ కాస్ట్ కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ చూడండి, ఎల్లో కలర్కి with maroon temple design border ఇలా వస్తుంది చూడండి. మీకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. Opposite blouse red red colour వస్తుంది. ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని కూడా మీకు full offer discount two thousand పెట్టానండి. ఫైవ్ సెవెన్ థౌసండ్ వరకు మేము సేల్ చేసాము. ఇప్పుడు వచ్చేసి ప్రెజెంట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి. కానీ క్లాత్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ handloom ఖాదీ పట్టు వస్తుంది. ఎక్సలెంట్ క్వాలిటీ, స్కిప్ చేయకుండా చూడండి.